Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. భారతీయ జనతా పార్టీ bjp దేశ చరిత్రను ఒక ఊహించని మలుపుకు తీసుకువెళ్లిన రాజకీయ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వైభవాన్ని జనపద్కు మాత్రమే పరిమితం చేసిన భారతీయ జనతా పార్టీ bjp. ఈరోజు bjp ఆవిర్భావ దినోత్సవం. దేశవ్యాప్తంగా bjp శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. అనేక చోట్ల పార్టీ జెండాలు ఎగురవేసి ఉత్సవాలు చేసుకుంటున్నారు. తెలంగాణలోనూ bjp ఆవిర్భావ దినోత్సవం అట్టహాసంగా, అద్భుతంగా, వేడుకగా జరుగుతుంది. jalpally municipality లో కూడా bjp ఆవిర్భావ దినోత్సవం వైభవంగా జరిగింది. jalpally municipality లోని శ్రీరామ్ కాలనీలో bjp ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. bjp శ్రేణులు పార్టీ జెండా ఎగురవేసి సంబరాలు చేసుకున్నారు.
భారతీయ జనతా పార్టీ! నరేంద్ర modi గారి నాయకత్వం! నరేంద్ర modi గారి నాయకత్వం! జై bjp! జై bjp! జై bjp! భారత్ మాతా కీ జై! జై bjp! జై bjp!
Bjp Jalpally municipality president Kapil Goud జెండా ఎగురవేసి bjp ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో bjp సీనియర్ నేత శ్రీధర్ గౌడ్, ex BJP Rangareddy district executive member Shanthakumar, BJYM Rangareddy district executive member Boda Harikrishna, BJYM Jalpally municipality president P Nagarjuna, BJYM యువ నాయకులు రాజేందర్ మరియు bjp నాయకుడు షేర్ సింగ్, బబ్లు, శ్రావణ్ తదితరులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.